అరుణ అరుణాచల రమణాశ్రమంలో ఒక భక్తుడు మన రమణులని ఆనందం పొందేది ఎలా అని అడిగాడంట కదా.
అరుణాచల మా
రమణులు ఏం చెప్పారు?
ఆనందం పొందేది కాదు,
ఉమ్,
అదే నువ్వు, అదే నువ్వు మర్చిపోతున్నావు.
ఉమ్, ఉమ్,
మర్చిపోవటం వల్లే పొందటం ఎట్లా అనుకుంటున్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ పొందేది అనే దగ్గర పొందావు అంటే పోయేదనే,
ఉమ్, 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 ఉమ్,
ఉండేది అది, అది ఎప్పుడు అదిగా ఉంది, అది మర్చిపోతున్నావు మీరు. ఎందుకంటే ప్రతి మనిషి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాడు?
ఉమ్,
ఈ ఆనందం అసలు ఎలా పోతుంది ఇప్పుడు?
ఉమ్,
రకరకాల ఆలోచనలతో నీ మనస్సు కకావికలమైనప్పుడు, ఏదో ఇబ్బందులు తలెత్తినప్పుడు, అప్పుడు నువ్వు దాని గురించి నా ఆనందం ఎక్కడా, నా మనసు బాగోలేదు అనుకుంటున్నావు నువ్వు.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఇదంతా ఎప్పటి వరకు?
నిద్రపోయే వరకు.
రాత్రి నిద్ర నుంచి ఈరోజు రాత్రి నిద్రించే వరకే కదా.
అవును.
మరి గాఢ నిద్రలో నీకు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి?
ఉమ్, లేవు.
లేవు కదా. మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఉమ్, ఉమ్,
మనిషిగా ఉన్నావు కనుక. అహం కారం కలిసింది, అందువల్ల ఈ మనసు వికారం అవుతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆనందమే నువ్వు, ఆనంద స్వరూపమే నువ్వు.
ఉమ్, ఉమ్,
కనుక నువ్వెప్పుడు ఆత్మస్వరూపం అనే విషయాన్ని మరువకు.
ఉమ్,
ఈ బయట జరిగే బాహ్య ప్రపంచ విషయాలకి లోను కాకు అని చెబుతూ, మరి మేము ఎట్లా పొందాలి అని అంటే, గాఢ నిద్రలో నీకు ఎక్కడున్నాయి ఆలోచనలు?
ఉమ్, ఉమ్, ఉమ్. లేవు కదా.
మరి ఇప్పుడు చేస్తున్నది ఎవరు?
నేను అంటూ లేచాను కదా, అహంకారం.
అది కాబట్టి తెలుసు కదా.
ఉమ్, ఉమ్,
మరి నువ్వు ఎవరివి? శరీరానికి ముడిపడిన నువ్వా, ఆత్మగా ఉన్న నువ్వువా?
ఉమ్. ఆత్మగా ఉన్న నేను.
అయినప్పుడు ఇక ఆనందమేగా.
ఉమ్, ఉమ్.
అది మర్చిపోవడమే ఈ ప్రాబ్లం. కాబట్టి అందరూ ఎలా ఉండాలంటావు?
ఆత్మగా ఉండాలి. ఉమ్, సాధ్యమయ్యే పనే.
అందరికీ సాధ్యమయ్యే పనేగా. మరి అలాంటప్పుడు ఇంక ఇబ్బంది ఏముంది ఇక్కడ?
ఉమ్,
కాబట్టి ఆనందంగా పొందాలి అనే ఆలోచన ఎక్కడైనా చేయవలసిన అవసరం ఉందా ఇక్కడ?
లేదు.
ఎలా ఉంటే ఆనందంగా ఉంటారు?
అహంకారం తీసేస్తా నేనులో. నేను అంటే అహంకారం. నేను లేచాను అంటే మా మొదలయ్యేది అహంకారమే కదా. ఇక అది చేయాలి, ఇది చేయాలి, ఏదో చేయాలి అని. అహంకారం తీసేస్తే అంతా ఆనందమే.
అది అంతే కదా.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఎందుకు వచ్చింది ఈ చిక్కులన్నీ? మనసుతో వచ్చినాయి.
ఉమ్,
ఈ మనసు గారు ఎక్కడో కనుక్కుంటే వారు పారిపోతారు.
ఉమ్, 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 ఉమ్,
ఎలా? ఇప్పుడు దొంగను పట్టుకోవటానికి మనం అటు ఇటు వెతికితే కాదుగా, ఏమంటావు?
ఉమ్. అవునండి.
ఇప్పుడు వాడు తప్పించుకోవడానికి ఏం చేస్తాడు? గుంపులో కలిసిపోయి దొంగ దొంగ అని అరుస్తాడు.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఎవరో దొంగని, వాడు దొంగ కాదని అనుకోవాలని కదా. మరి మనసు కూడా అంతే.
అవును. ఉమ్, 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 హ్మ్.
అంత దొంగగా ప్రేమగా లాలించి పాలించి అది అంటారు చూసావు, సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి తన వశం చేసుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇన్నేళ్ల పాటుగా మనం దాన్ని పెంచి పెద్ద చేశాంగా, మనుషులంగా మనసు ఆడేసింది ఆట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా చాలమ్మా, నీకు నమస్కారం పెడతాను తల్లి, ఏదో మా రమణయ్య ఆ తండ్రి మమ్మల్ని ఒళ్ళోకి తీసుకున్నారు, ఆ తండ్రి దీనిలో ఉన్నాం, ఇంకా నువ్వెవరినన్నా చూసుకో తల్లి, ఇన్ని సంవత్సరాలు వాడేసావుగా, నీకు కృతజ్ఞతలు, నీకు నమస్కారం అని ఆమెకు చక్కగా చెప్పుకుంటే నిదానంగా వెళ్ళే ప్రయత్నాన్ని ఆలోచిస్తుంది, వెళ్ళిపోదు అప్పుడే.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎంతకాలం ఉంది కదా, అదేంటి అక్క అలా అంటావు, అదేంటి పిన్ని ఇలా అంటావు, అదేంటి వదినా అలా అంటావు, ఇంత మాయ చేస్తుంది మనసు, మామూలుది కాదు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి అని మన తండ్రి రమణులు మనకు సెలవిచ్చారు.
హ్మ్. హ్మ్.
అది తెలుసుకుని ఆ నిష్టలో ఉంటే అంతా ఆనందమే.
హ్మ్.
అదే నువ్వు అరుణాచల భగవాన్ శ్రీరమణ మహర్షినే నమః.
హ్మ్. హ్మ్. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షి నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.